అస్సలాము అలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with పర్వీన్కి స్వాగతం. 2 కప్పుల మైదా పిండి యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 2 కప్పుల మైదా పిండికి నేను 2 టీ స్పూన్లు మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, ఒకవేళ మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. 2 చిటికెళ్ళు నేను ఇక్కడ ఉప్పు యాడ్ చేస్తున్నాను, అంతకంటే ఎక్కువ వేయకండి, చేదు వస్తుంది. చక్కెర వచ్చేసి 1 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఈస్ట్ 1 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా కలిసిపోయేలాగా పిండిలో ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు ఇక్కడ గోరువెచ్చని నీళ్ళు మనం ఇక్కడ యాడ్ చేసుకుందాము. ఈ గోరువెచ్చని నీళ్ళు 1 కప్పు వరకు పట్టిద్దండి. కొంచెం కొంచెంగా చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఈ పిండి కాస్త స్టిక్కీ స్టిక్కీగానే ఉండాలండి, అలా యాడ్ చేస్తూ ఉండండి. ఇందాక మనం ఈస్ట్ షుగర్ యాడ్ చేసాం కదా, అది ఇక్కడ రైజ్ అవుతుంది మనం గోరువెచ్చని నీళ్ళు వాడడం వల్ల. నా ప్రీవియస్ వీడియో బ్రెడ్ వీడియో ఒకసారి మీరు చెక్అవుట్ చేసేయండి, ఒకసారి చూడండి. ఆ వీడియోలో నేను స్టార్టింగ్లో మీకు ఈస్ట్ షుగరు కలిపి ఉంచడం వల్ల ఎలా రైజ్ అవుతుందో నేను మీకు అక్కడ చూపించాను. ఒకసారి ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఇదిగో ఇలాగా కలుపుకున్నాక ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు నేను ఇక్కడ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇదిగో ఇలా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఈ పిజ్జాలో క్రిస్పీనెస్ వస్తుంది, చక్కడ లోపల దాకా ఉడికిపోతుంది. మనం ఓవెన్లో కాదు కదండి, ఇది మనము గిన్నెలో కాబట్టికి బేక్ చేసుకునేది. ఇదిగో ఇలాగా చక్కగా ఆయిల్ వేయడం వల్ల మనకు పిజ్జా do లోపల దాకా ఉడికిపోతుంది. ఇదిగో ఇలా కలుపుకున్నాక ఒక గంట వరకు దీనికి రెస్ట్ ఇవ్వండి. ఒక టైట్ కంటైనర్లో, ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, స్టీల్ అయినా పర్వాలేదు, ఇగో ఇలా గాజుదైనా పర్వాలేదు. ఒక గంట వరకు దీనికి రెస్ట్ ఇవ్వండి. క్యాప్ పెట్టేసి అలాగా ఒక గంట సైడ్లో పెట్టేసేయండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ తీసుకున్నాను నేను ఇక్కడ ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ కీమా అండి. చికెన్ తందూరి మసాలా 1 tea spoon, half tea spoon add చేశాను. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, ఒక అల్లం వెల్లిపాయ పేస్ట్ 1 టీ స్పూన్ తీసుకున్నాను. Red chilli powder, Kashmiri red chilli powder 1 tea spoon తీసుకున్నాను. జీలకర్ర పౌడర్ పావు టీ స్పూన్, ధనియా పౌడర్ పావు టీ స్పూన్ యాడ్ చేశాను. ఈ మిశ్రమం అంతా కలిసిపోయేలాగా చక్కగా కలిపేసేయండి. ఇది అంత పీస్లకంతా అంటుకునేలాగా కలిపేయండి. ఇదిగో ఇలా నేను చూపించిన విధంగా కలిపి ఒక క్యాప్ పెట్టేసేయండి. మూత పెట్టి పక్కన పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా. ఇప్పుడు ఈ టమాటాలు నేను నీళ్ళల్లో ఉడికించానండి ఒక 10 నిమిషాల వరకు. ఇదిగో ఇలా ఉడికించండి, కట్ పెట్టేసేయండి. ఇలా కట్ పెట్టేసి ఉడికిస్తే ఇది వచ్చేస్తుంది చక్కగా. దీన్ని ఇలా తీసేయండి, పీల్ చేసేయండి. ఇది టమాటో సాస్ మనకు పిజ్జా సాస్గా పనికొస్తుందండి. ఈ పిజ్జా సాస్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కావాలంటే మీకు రెడీమేడ్గా బయట కూడా దొరుకుతుందండి. బయట తెచ్చుకునే దానికంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది చాలా ఈజీగా అయిపోతుంది, ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ప్రిజర్వ్ కూడా చేసుకోవచ్చండి. వారం నుంచి 10 రోజుల వరకు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ప్రిజర్వ్ చేసుకొని ఉంచుకోవచ్చు. ఇది ప్రిజర్వ్ చేయాలంటే ఇందులో మనకు వెనిగర్ యాడ్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. వెనిగర్ అది లేకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అంతా చక్కగా రిమూవ్ చేసేయండి, సీడ్స్ తీసేయండి, అందులో ఉన్న జ్యూస్ తీసేయండి. ఇదిగో ఇలాగా మీరు గ్రైండ్ చేసుకోండి. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా మీరు క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇదిగో ఈ టమాటాను ఇదిగో ఇలా ప్రిపేర్ చేసుకొని ఈ టమాటాతోటి చక్కటి ప్యూరీ ప్రిపేర్ చేసుకోండి. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఆ పేస్ట్ అలా సైడ్లో పెట్టేసేయండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాం. నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. అదేవిధంగా నేను ఇక్కడ 2 క్యూబ్లు ఇదిగో చూడండి బటర్ వేస్తున్నాను. బటర్ తీసుకోండి. మీకు బటర్ లేకపోతే ఆయిలే ఇంకో 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇదిగో ఇలా మెల్ట్ అయిపోయాక ఇందులో నేను ఇక్కడ రోజ్ మేరీ స్టెమ్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే మీరు ఇక్కడ కొత్తిమీర కానీ పుదీనా కానీ యాడ్ చేసుకోండి. రోజ్ మేరీ ఫ్లేవర్ అదిరిపోతుందండి. ఇది ఎక్కువ ఫారెన్ కంట్రీస్లో దొరుకుతుంది, కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకు ఇండియాలో కూడా అవైలబుల్గా ఉందండి. నర్సరీస్లో మీరు కావాలైతే ఒకసారి చూడండి, అన్ని నర్సరీస్ చెక్ చేయండి. ఇదిగో దీని ఫ్లేవర్ అదిరిపోతుందండి, సూపర్గా స్మెల్ ఉంటుంది. ఇలా మీరు ఆ బటరు ఆయిల్ వేసుకున్న ప్యాన్లో ఫ్రై చేసేసుకోండి. దీని తర్వాత నేను గార్లిక్ క్లవ్స్ యాడ్ చేస్తున్నాను. ఎల్లిపాయలు ఒక 4-5 తీసుకోండి. చక్కగా ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను కట్ చేసిన ఉల్లిపాయలు కూడా నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లన్నీ యాడ్ చేశాను. అది కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. దీని తర్వాత ఇక్కడ మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ టమాటో ప్యూరీని యాడ్ చేసుకున్నాక ఇది మాడనివ్వకుండా కలుపుతూ ఉండండి. మీరు ఇలా కలపడం వల్ల ఎక్కడ మాడదు, మాడు వాసన రాదు, బాగుంటుందండి ఫ్లేవరు. ఇప్పుడు ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. నేను ఉప్పు యాడ్ చేస్తున్నానండి, ఒక పావు టీ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. అదేవిధంగా నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు మంచి కలర్ కోసము మసాలా టీ స్పూన్తో 1 టీ స్పూన్ తీసుకున్నాను. ఇక్కడ మళ్ళీ స్పైసీనెస్ కావాలి కదండి, కొంచెం అలా స్పైసీనెస్, అందుకని ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశాను. ఇది ఈ మిశ్రమం అంతా కలిసిపోయేలాగా కలిపేసేయండి. ఇది వచ్చేసి మనకు వామాకండి, ఆరిగానో అంటారు ఇంగ్లీష్లో దీన్ని. ఇది బాగా ఎండబెట్టుకొని వేస్తారండి.
అది క్రష్ చేసి వేస్తారు. మనకి ఇక్కడ పచ్చిగానే దొరుకుతుంది కాబట్టి నేను పచ్చిగానే యాడ్ చేశాను. దీన్ని ఆరిగానో అంటారు. ఇదిగో ఇలా కలిపేసేయండి చక్కగా. మీరు ఈ మనకు pizza ప్రిపేర్ చేసుకునే సాస్లోనే ఇది యాడ్ చేసుకోండి, టాపింగ్కి అవసరం లేదు. నేను చికెన్ ఇక్కడ ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇదిగో ఇలాగా ఫ్రై చేసుకోండి. కొన్ని వాటర్ యాడ్ చేయండి. చికెన్ ముక్కలు కాస్త ఉడకాలి కదండి. నేను ప్రిపేర్ చేసుకున్న ఇందాక మనం మిక్స్ పెట్టుకున్న కీమా కాస్త ఉడకాలి కదా, అందుకని ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఆ వాటర్ డ్రై అయ్యేంత వరకు ఇది ఉడికిస్తూనే ఉండండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇదిగో ఇలాగా ఇందులో మనం యాడ్ చేసుకున్న వాటర్ అంతా ఇదిగో చూడండి, ఈ ముక్కలంతా ఉడికిపోయేంత వరకు అలా ఉడికించేసేయండి. నేను చూపిస్తున్న విధంగా స్టెప్ బై స్టెప్ ప్రిపేర్ చేసుకోండి. మీరు చికెన్ పిజ్జా అద్భుతంగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మీరు బయట నుంచి తెప్పించుకున్న అంత ఫ్లేవర్ ఉండదండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఉండే ఫ్లేవరు మనం బయట నుంచి తెచ్చుకుంటే అంత ఫ్లేవర్ ఉండదు. డామినోస్లో దొరికేలాగానే ఉంటుందండి, సేమ్ అదే ఫ్లేవర్ ఉంటుంది. ఇదిగో నేను చూపిస్తున్నట్టుగా మీరు యాడ్ చేసుకోండి. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని కాస్త అలా ఫ్రై చేసుకోండి. అయిపోయిందండి. ఇదిగో మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి చూసేద్దాము. ఇదిగో చూసారా ఎంత చక్కగా రైజ్ అయిపోయిందో పిండి. ఇప్పుడు ఈ పిండిని మనము కౌంటర్ మీద వేసుకొని చక్కగా దాన్ని మసాజ్ చేసేద్దామండి. పిండి అంతా అలా కలిపేద్దాము. మనము రొట్టె పిండి అయితే ఎలా కలుపుకుంటామో ఇందాక నేను చూపించాను కదండి, అలానే సేమ్ ఇక్కడ కలిపేసుకుందాము. మీరు నేను ప్రిపేర్ చేసిన డబల్ రొట్టె వీడియో చూస్తే మటుకు అందులో నేను ఎంత డబల్ రొట్టెకి మసాజ్ చేశానో పిండి చూస్తే మీరే అంటారు, అబ్బో ఇంత మసాజ్ చేయాలా అని. దీనికి అవసరం లేదండి, దీనికి కొంచెం అలా మసాజ్ చేస్తే సరిపోతుంది. ఇదిగో ఇలా చేసేయండి. ఇప్పుడు దీంతో మనం pizza ప్రిపేర్ చేసుకుందాం. ఇది pizza బేస్ అండి, సూపర్గా ఉంటుంది. కట్ చేసేయండి దీన్ని. మీకు ఎన్ని సైజులో, మీకు ఎంత సైజ్ అయితే ప్లేట్లో సెట్ అవుతుందో ఆ ప్లేట్ సైజ్ చూసుకొని దాని విధంగా మీరు ఇక్కడ కట్ చేసుకొని రోల్ చేసుకోండి. ఒకవేళ పెద్దగా అయిపోయినా కానీ మీరు ఆ ప్లేట్ బోర్లేసి ఆ సైజ్ చూసి కట్ చేసుకొని అంతమందిమే మీరు ఆ pizza ని ప్రిపేర్ చేసుకొని మిగిలిన పిండితో మీరు కావాలైతే ఇంకో pizza కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నాను. నేను ప్రిపేర్ చేసే ప్లేట్కి సరిపోయేంత బటర్ పేపర్ గుండ్రంగా కట్ చేసేసాను. బటర్ గ్రీస్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ లేదు అనుకుంటే మీరు ఇక్కడ సన్ఫ్లవర్ రిఫైండ్ ఆయిల్ తీసుకోండి. దానికి ఏ ఫ్లేవర్ ఉండదండి. పల్లీల నూనె, నువ్వుల నూనె అసలు వాడొద్దు, వాడితే ఫ్లేవర్ పాడైపోతుంది. అదే ఫ్లేవర్ వస్తుంది మీ pizza లో. ఇదిగో ఇప్పుడు నేను మీకు ఇక్కడ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను pizzaది. ఇదిగో ఇలా మీరు ప్రెస్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర రోలర్ ఉంటే రోలర్తో ప్రెస్ చేసుకోండి. ఒకవేళ రోలర్ వద్దనుకుంటే చేత్తో కూడా మీరు ఇక్కడ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగో ఇలా సెట్ చేసుకోండి. మనం ఏదైతే ప్లేట్లో pizza చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్లో ఇలా ఒక ఫోర్క్ తీసుకొని దాంతో చిన్న చిన్నగా ఇలాగా అనేసేయండి. ఇలా అనకుంటే ఏంటి, అనకుంటే కుదరదా అనుకుంటే అనాలండి. ఇలా ఫోర్క్తో మనం హోల్స్ పెడితేనే మనం ఇందులో వేసే టాపింగ్స్ అన్నీ అలా ఉంటాయి. లేకపోతే ఇది మంచిగా ఉబ్బిపోయి మొత్తం అటు ఇటు పడిపోతాయండి టాపింగ్స్ మొత్తము. బూరెలాగా ఉబ్బుద్ది కదండి, చపాతీలాగా వస్తుంది కదా. అలా రాకుండా ఉండడానికి ఈ హోల్స్ మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇది నేను కెచప్ వేస్తున్నానండి. ఈ కెచప్ ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఒక బ్రష్ తీసుకోండి. ఆ బ్రష్ సహాయంతో మీరు ఈ కెచప్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే గట్టిగా ఒక లైక్ కొట్టుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా రెసిపీని. నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న pizza సాస్ ఇప్పుడు ఇక్కడ స్ప్రెడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ 2-3 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. మీకు ఇంతకంటే ఎక్కువ కావాలంటే మీ ఇష్టం అండి, మీరు స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ ఫ్లేవర్ మీకు నచ్చుతుందని నేను 100% గ్యారంటీగా చెప్తున్నానండి. అంత బాగుంటుంది ఈ pizza. మీరు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓవెన్ లేదని అస్సలు బాధపడకండి. నేను ఇక్కడ రోజ్మేరీ మళ్ళీ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే ఇక్కడ మీరు కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు లైట్గా. కానీ ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, నర్సరీస్లో దొరుకుతుందేమో. నేను ఇక్కడ చికెన్ కీమా స్ప్రెడ్ చేస్తున్నాను. ఈ కీమాని ఎందుకంటే చికెన్ ముక్కలు కూడా వేసుకోవచ్చు కదా అంటే, మనం బైట్ చేసినప్పుడల్లా మనకు అక్కడ చికెను మనకు ప్రతి బైట్లో వస్తుందండి కీమా యాడ్ చేసుకుంటే. ఇదిగో ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. నీట్గా స్ప్రెడ్ చేసుకున్నాక మన దగ్గర ఏమైనా వెజ్జీస్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 3 రకాల క్యాప్సికమ్స్ తీసుకుంటున్నాను. నా దగ్గర రెడ్ క్యాప్సికమ్ ఉంది, ఎల్లో క్యాప్సికమ్ ఉంది, గ్రీన్ క్యాప్సికమ్ ఉంది. నేను ఇక్కడ 3 రకాల క్యాప్సికమ్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మార్ట్స్లలో కానీ రిలయన్స్ మార్ట్లో, డీమార్ట్లో అలాంటి వాటిలలో ఇవి దొరుకుతాయండి. మోర్ మార్కెట్లో క్యాప్సికమ్స్ మామూలు మార్కెట్లో అంటే కష్టం అండి, ఇక్కడ మనకు దొరకాయి. అలాంటి చోట్లలో దొరుకుతాయి. మీరు అక్కడ చూడండి, ఒకవేళ అక్కడ దొరికితే మీరు యాడ్ చేసుకోండి, లేకపోతే మీరు ఇక్కడ వేరే ఏ వెజ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. అది ఆప్షను, మీకు టేస్ట్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇక్కడ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగో చూసారా, ఇలా ఆనియన్ స్ప్రింకిల్ చేసేయండి చిన్న చిన్నగా కట్ చేసుకొని. నేను ఇక్కడ ఇప్పుడు pizzaది మనకు కావాలి కదా, ఏంటి చీజ్ యాడ్ చేస్తున్నాను, Mozzarella cheese యాడ్ చేస్తున్నాను. చీజీ pizza కదండి చికెన్ది, అందుకే ఇక్కడ chicken cheese pizza కోసం మోజరెల్లా చీజ్ యాడ్ చేస్తున్నాను. ఇలా మీరంతా స్ప్రింకిల్ చేసుకోండి. మీరెంత కావాలంటే అంత దండిగా నింపేసేయండి. చూడండి, ఇదిగో ఇలాగా మనం ఇప్పుడు దీన్ని బేక్ చేసుకుందాం. బేక్ చేసుకోవడానికి ఏం కావాలి? ఒక గిన్నె కావాలి, అందులో ఉప్పు, అందులో ఒక స్టాండ్ పెట్టండి. సేమ్ మనం కేక్ బేక్ చేసుకునే ప్రాసెస్లోనే బేక్ చేసుకోండి. ఓవెన్ లేదని అస్సలు బాధపడకండి. ఇంట్లోనే ఈజీగా టేస్టీ టేస్టీ pizza ప్రిపేర్ చేసుకోండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for watching. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నాకు చాలా చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా రెసిపీని షేర్ చేసుకోండి. ఇదిగో చూడండి, చీజీ చీజీ pizza ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఎంజాయ్ చేద్దాం, pizza టేస్ట్ చూసేద్దాం. చూసారా ఎంత బాగా కుదిరిందో. Thank you for watching.